Hello friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో పోహాతో ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నానండి. అదే అటుకులతో ఒక మంచి టిఫిన్ రెసిపీ అనమాట. రెగ్యులర్గా తినే టిఫిన్స్ బోర్ కొడితే ఒకసారి ఇలా అటుకులతో ఈ టిఫిన్ చేసుకొని తినండి, అందరూ చాలా ఎంజాయ్ చేస్తారనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. నేను ఇక్కడ ముందుగా ఒక కప్పుడు అటుకులు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకుంటున్నానండి రెండు మూడు సార్లు. ఇలా కడగడం వల్ల వీటిలో ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది. ఆ తర్వాత ఈ అటుకుల్ని వాటర్లోంచి తీసేసి మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి అరకప్పు పెరుగు తీసుకోండి. పెరుగు ఫ్రెష్దే తీసుకోండి, పుల్లటి పెరుగు ఏం అవసరం లేదండి, ఫ్రెష్ పెరుగు అయితేనే బాగుంటుందన్నమాట. సో ఈ పెరుగు, అటుకులు, అలాగే ఇంకొక అరకప్పు నీళ్లు పోసేసి బాగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి మిక్సీ జార్లో. సో ఈ పేస్ట్ అంతా కూడా మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడైతే ఇందులోకి ముందుగా రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. ఆ తర్వాత కారం ఒక అర టీ స్పూన్ వేసుకోండి. అలాగే మిరియాల పొడి ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. ఇవి చాలా తక్కువ మోతాదులో వేసుకోండి, మనం తీసుకున్న క్వాంటిటీ కూడా తక్కువ కాబట్టి. అలాగే మెయిన్గా బేకింగ్ సోడా అండి, అంటే వంట సోడా ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కదా, బాగా స్పంజీ లాగా వస్తాయన్నమాట. ఆ తర్వాత మీకు నచ్చిన వెజిటబుల్స్ని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కరివేపాకు, పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర తీసుకుంటున్నాను. అదేవిధంగా ఒక అర టీ స్పూన్ జీలకర్ర కూడా ఖచ్చితంగా వేసుకోండి. దీనివల్ల చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, అలాగే డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదన్నమాట. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే నేను మిక్సీ జార్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వాటర్ వేసి కలిపి ఇలా వేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా వస్తుంది. ఇలా ఉంటేనే మనకి ఆప్పం వేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. సో మొత్తానికి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా దోశ పిండి కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలన్నమాట పిండిని. ఈలోపు నేను స్టవ్ మీద దోశ పెన్నం పెట్టి వేడి చేశానండి. పెన్నం బాగా వేడెక్కిన తర్వాత దీని మీద టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ అనేది వేసి ఇలా ఆనియన్తో రుద్దాలండి. ఇలా చేయడం వల్ల మనం ఇలాంటి డిఫరెంట్ రెసిపీస్ చేసేటప్పుడు, అంటే పోహాతో కానీ రవ్వతో కానీ చేసేటప్పుడు అంత ఈజీగా అప్పం అనేవి పైకి లెగవు అనమాట, అతుక్కుపోతాయి. అలా కాకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా ఉల్లిపాయతో రుద్దండి. ఆ తర్వాత మాత్రమే ఈ బ్యాటర్ని అప్పంలాగా చేసుకోండి. నేనైతే రెండు వేస్తానండి పెన్నం మీద, ముందు శాంపిల్గా చూద్దామని చెప్పేసి. మీకు నచ్చిన సైజులో, అంటే ఇంకా చిన్న సైజులో కూడా చేసుకోవచ్చు. అలా అయితే మూడు నుంచి నాలుగు వరకు కూడా వేసుకోవచ్చు. కొంచెం పెద్దగా వేసాను కాబట్టి రెండు మాత్రమే పడతాయి. వీటిని ఫ్రీగా వేపుకోవాలన్నమాట. వీటిని వేసేసి ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేయాలి మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత మూత తీసేసి కొద్దిగా ఆయిల్ అనేది పైన స్ప్రింక్ చేయండి. అంటే కొంచెం పచ్చిగా ఉంది చూడండి. సో వెంటనే ఫ్లిప్ చేయకుండా ఇలాగ మరల మూత పెట్టేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఇంకొక నిమిషం తర్వాత మూత తీసి వీటిని రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. ఇటువైపు కూడా మీడియం ఫ్లేమ్ రెండు నిమిషాలు వేయించుకుంటే బాగా చక్కగా దోరగా వేగుతుంది. ఇంకొక రెండు నిమిషాల తర్వాత మనము చూద్దామండి. రెండో వైపుకి ఫ్లిప్ చేసుకున్న తర్వాత మూత పెట్టకూడదు. అలా పెడితే మరలా సాఫ్ట్గా అయిపోతుంది. పై లేయర్ అనేది మనకు క్రిస్పీగా రావాలంటే రెండో వైపుకి తిప్పిన తర్వాత మూత పెట్టకూడదు. సో మోస్ట్లీ ఒక ఫైవ్ మినిట్స్లో మనకి అప్పం అనేది రెడీ అయిపోయిందండి. మొత్తం కూడా రెండు వైపులా చక్కగా వేగింది కదా. ఇక దీన్ని పక్కకు తీసేసుకుందాము. మిగతా బ్యాటర్ని కూడా ఇలాగే చిన్న చిన్న అప్పంలాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ బ్యాటర్ని మనం ఇలా చిన్న చిన్న అప్పంలాగా కానీ లేదా గుంట పొంగనాలలాగా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. పైన లైట్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా కమ్మగా ఉన్నాయి అన్నమాట. రెగ్యులర్ టిఫిన్ చేసే వాళ్ళకి బోర్ కొట్టినట్లయితే ఇలా ఒకసారి కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. సో చూసారు కదండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.